ఇందాక చెప్పాడు కదా హుసేన్ గారు, జంతువుల లాంటి వారు వాళ్ళు అని అన్నాడు ఒక చోట ఖురాన్లో. కాదు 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 వాటికంటే దిగజారిపోయారు. ఎంత చెప్పినా చెవులున్న చెవిటి వారు అయిపోయారట. చెవులున్న వాళ్ళకి వాళ్ళే అనుకుంటున్నారు, కానీ అవి అల్లా ఇచ్చాడు, ఆ దైవం ఇచ్చాడు. కళ్ళు ఉన్నాయి వాటిని చూస్తున్నారు, కానీ పట్టించుకో. రోజు వచ్చే పగలేగా, రోజు వచ్చే రాత్రేగా, మనకి తెల్లారుతుంది. ఎందుకంటే పని కొరకటానికి కాదంటలే, పని కొరకటానికి పని కొరకటానికి ముందు పది నిమిషాలు నమాజ్ చేయి. పది నిమిషాలు నమాజ్ చేస్తే ఆ రోజంతా నీకు శుభం ఉంటుంది. లేకపోతే ఈ లోకం నుంచి, ఇందాక చెప్పాను కదా, కోటీశ్వరుడు, అప్పర కోటీశ్వరుడు కూడా ఈ లోకం నుంచి రూపాయి బిళ్ళ కూడా తీసుకెళ్ళలేడు. మానవుడా, నిన్ను నువ్వు సంస్కరించుకో. విశ్వాసం అనేది నిన్ను పుట్టించిన నీ దైవానికి విధేయుడిగా ఉండటమే విశ్వాసం.